అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తే ఏమాత్రం ఉపేక్షించేది లేదని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు హెచ్చరించారు. నేరాల నియంత్రణతో పాటు ర్యాగింగ్పై ప్రత్యేక దృష్టి సారిస్తామని ఆయన వెల్లడించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఆయన బాధ్యతలు చేపట్టారు. సిపి శ్రీనివాసులకు పోలీస్ అధికారులు ఈ సందర్భంగా ఘనస్వాగతం పలికారు. కమిషనరేట్కు చేరుకున్న సిపి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి మాట్లాడారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామంటూ పేర్కొన్నారు. కమిషనర్ పరిధిలో గంజాయి అక్రమ రవాణాను అడ్డుకుంటామని, మాఫియాపై ఉక్కుపాదం మోపుతామని చెప్పుకొచ్చారు. అలాగే మెడికల్ కాలేజీల్లో ప్రత్యేక పోలీస్ విభాగాన్ని ఏర్పాటు చేసి ర్యాగింగ్పై అవగాహన కల్పిస్తామంటూ సూచించారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చట్టం పరిధిలో అందరూ సమానమని, తప్పు చేసి తప్పించుకోవాలని చూస్తే శిక్షలు తప్పవని సిపి శ్రీనివాస్ హెచ్చరించారు.
ఇప్పుడే చెప్తున్నా, ఎవరైనా కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తే మాత్రం there will be very severe action against them. I don't care whether how many days I will be here, but I will do tough job here. That's it.
Ragging అనేది.
మొత్తం కెరియర్ డిఫ్సలలో చేయము, చేయను కూడా, చేయనివ్వను కూడా. అందరికీ, మా ఆఫీసర్స్ అందరికీ, then I will this is my clear instruction, this is my instruction, this is my instruction direct ఇక్కడ నుంచే. So they should take very very tough against them. And also those were innocently తెలియకుండా వచ్చి ఏదో అది ఆకతాయి పిల్లలు కదా చేస్తామంటే మొత్తం వాళ్ళ కౌన్సిలింగ్ చేసి నెక్స్ట్ టైం నేను చెప్పేది ఏంటంటే దాన్ని ఇలా కన్వర్ట్ చేయాలి. ఒక మెంటర్గా ఉండాలి. సీనియర్ ఆఫ్ సీనియర్ అన్నప్పుడు మెంటర్. ఇప్పుడు నాకు సీనియర్ ఆఫీసర్స్ మెంటర్గా ఉంటారు. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తాను, నేను డైరెక్ట్గా ఎంత ఎంతమంది నాకు మెంటర్గా ఉన్నారు, నన్ను పర్టికులర్గా ఇక్కడ రావాలి నువ్వు అని చెప్పేసి తీసుకెళ్ళి ఇలా చేయి ఇలా చేయి అని చెప్పేసి గైడ్ చేసి, ఇప్పుడు నేను నేను ఒక సీనియర్ అయినా కాబట్టి నా నా వాళ్ళని నేను గైడ్ చేస్తాను. ఆ సహకారంతో పెడదాము, దాన్ని పాపులరైజ్ చేద్దాము. దాని message should go from you. I request, I appeal to you all, they should be tough against these those who are indulging, taking it easy. Don't take it easy from police side. Will be very very tough against you.